నా పేరు Nerdam భాస్కర్, నా పరిచయం. నేను ఉప్పల్ నివాసిని. మా పక్కనే బోడుప్పల్ ఉంటుంది. బోడుప్పల్ మున్సిపాలిటీలో నేను ఒక ప్రాపర్టీ ఓనర్గా ఉన్నా. ఈ ప్రాపర్టీ రెండు వేల పదహారులో నేను కొనుగోలు చేసినాను. అప్పుడే దీని కంపౌండ్ వాల్ ఉంది. అప్పుడే ఒక చిన్న రూమ్ లా కూడా దీని నిర్మాణం ఉంది. కానీ రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు కూడా ఎవరు ఏ అధికారి కూడా ఎలాంటి అబ్జెక్షన్ చేయలేదు. కానీ ఈ కొంతకాలంగా ఉన్న రూమ్ నీకు పర్మిషన్ ఉందా అని అడగడం జరిగింది. అడిగినప్పుడు పర్మిషన్ చాలా రోజులే పర్మిషన్ లేదు అంటే కూలగొడతామంటే నాకు పర్మిషన్ ఇవ్వండి అని నేను పర్మిషన్ కాపీ కూడా మున్సిపల్లో అడగడం జరిగింది. ఎప్పుడు ఒకటో తారీఖు ఐదు రెండు వేల ఇరవై నాలుగులో మున్సిపల్ కమిషనర్ గారికి నేను పర్మిషన్ గురించి అప్లై చేయడం జరిగింది. అప్లై చేసిన నాకు సమాధానం ఏమొచ్చింది, ఆ భూమి ఏదో అన్నదమ్ముల వాళ్ళకు గొడవ ఉంది అంట, దానివల్ల అంటే అది ఓనరు వాళ్ళ వాళ్ళ కుటుంబ వ్యవహారం సార్, మాకు సంబంధం లేదు అంటే, లేదండి వాళ్ళు అబ్జెక్షన్ చేసినారు అంటే మీరు పేపర్లు చూడండి, పేపర్ బాగాలేకపోతే లేదని చెప్పండి తప్ప ఎవరో ఎల్లయ్య పుల్లయ్య వచ్చేసి నా ఆస్తి అంటే మీరు ఎట్లా అంటారు అని అడగడం జరిగింది. ఆయన దానికి సమాధానము లేదు అని గట్టిగా చెప్పడం, దాని తర్వాత నేను హైకోర్టు నుంచి స్టే తీసుకొచ్చుకున్నాను. మొన్నటి ముప్పై ఒకటి తారీఖు వరకు మొన్నటి ముప్పై ఒకటి తారీఖు వరకు ఈ స్టే ఉన్నది. స్టే ఉన్నాక నేను ఎందుకు మున్సిపాలిటీ వాళ్ళతో ఇబ్బంది అని ఒకటి రెండు సార్లు రావడం జరిగింది. కానీ ఇక్కడ వచ్చినప్పుడల్లా మాకేంది మాకేంది అనే ప్రశ్న, మాదేంది మాకేంది, అరే మీదేంది మాకేంది అమ్మా, నేను కట్టింది బంగ్లా కాదు, ఒక చిన్నగా అది అన్నాక్రమం కాకుండా పొజిషన్ మీద తీసుకోవడానికి నేను రూమ్ వేసుకుంటున్నాను, దాని నిర్మాణానికి మీరు ఈ విధమైన ఇబ్బందులు ఏం పెడతారు అంటే, లేదు లేదు మీరు కట్టకూడదు అంటే కోర్టు స్టే ఉంది, నేను ఉన్న రూమ్ మీద నాకు డోర్ నెంబర్ ఇయ్యి అంటే నాకు ఈ అధికారులే డోర్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ప్రాపర్టీ ట్యాక్స్ కట్టించుకోవడం జరిగింది. అసెస్మెంట్ కూడా చేసినారు. ఈ అసెస్మెంట్ డాక్యుమెంట్ అసెస్మెంట్ కూడా తీసుకున్నారు, ట్యాక్స్ కూడా కట్టుకున్నారు, డేట్ కూడా ఉంది, డోర్ నెంబర్ ఇచ్చినారు, రిసిప్ట్ ఉంది. అంటే మీరే ట్యాక్స్ కట్టించుకుంటారు, మీరే డోర్ నెంబర్లు ఇస్తారు, మీకు ముడుపులు చెల్లకపోతే మీరు ఈ పని చేస్తారా? దౌర్జన్యంతో నిన్నటి రోజున ఈ టౌన్ ప్లానింగ్ అధికారులపై నిత్యము కథనాలు వస్తున్నాయి. ముఖ్యంగా బోడుప్పల్ మున్సిపాలిటీలో జరుగుతున్న అక్రమంగా బఫర్ జోన్లను వదలకుండా బఫర్ జోన్ల కట్టిన తడకలు ఉన్నాయి. నేను కాదు చెప్పింది, Nerdam భాస్కర్ గౌడ్కి ఈ రోజు ఏదో నష్టం జరిగింది దానివల్ల ఆయన చెప్తున్నాడు అని కాదు, ఒకటి కాదు రెండు కాదు కథనాలు రోజు కథనాలే వస్తున్నాయి. వక్ఫ్ భూములు వదలరు, ముఖ్యంగా కబ్జా చేసే వారికి వీరే ఏజెంట్లుగా. చట్టము మున్సిపాలిటీలో దుర్మార్గం ఏంటి అంటే అన్నిటికీ ఒక చట్టం ఉంటే అడ్మినిస్ట్రేషన్ జిహెచ్ఎంసీలో బోడుప్పల్లోని ఈ టౌన్ ప్లానింగ్ అధికారులు ఓ ఇద్దరు ముగ్గురు, వారి చట్టం అలాగుంది, పిల్లర్కి ఇంత సైజు, సెల్లర్కి ఇంత సైజు, వక్ భూమి కట్టు వక్ భూమిలో కట్టుకుంటే మాకు ఈ ముడుపులు ఈ విధమైన ఒక కన్స్ట్రక్షన్ జరుగుతున్నా కూడా యథాచితంగా వాటిని కట్టించుకుంటారు. పర్మిషన్లు లేకుండా ట్యాక్సులు కట్టిన ప్రాపర్టీలని అధికారికంగా వాళ్ళే నిర్ధారించి మాత్రం ట్యాక్స్ కట్టించిన ప్రాపర్టీని నిన్న కూలగొట్టడం జరిగింది. ఇలాంటి అధికారులపై ఎంబడే కలెక్టర్ గారికి నేను దృష్టికి తీసుకెళ్తాను. మా దుర్మార్గం ఏంటంటే జిల్లా మినిస్టర్ కూడా లేడు ఈ ప్రభుత్వంలో. అందుకనే కళ్ళు మూసుకున్నాం. కళ్ళు ఎందుకు బ్లాక్ ఎందుకు పెట్టుకున్నామంటే కళ్ళు ఉండి కళ్ళు లేని విధంగా పరిపాలన జరుగుతుంది మున్సిపాలిటీలో. అధికారులు చేతిలో విచ్చలవిడిగా దానికి సంబంధించిన అధికారులు లేరు. మినిస్టర్ కూడా సీఎం దగ్గర ఉంది పోర్ట్ఫోలియో. దానివల్ల అధికారులు చెప్పినంత చేసినంత చూసినంత దోచుకున్నంత పనులు జరుగుతున్నాయి. దానికి నిదర్శనమే ఈ పేపర్ కట్టింగ్. భాస్కర్ గౌడ్ చెప్పింది కాదు, ఇలాంటి పేపర్ కట్టింగ్ ఒకటి రెండు కాదు. రోజు ఈ రోజు వచ్చిన పేపర్ కట్టింగ్ ఉంది, మొన్న వచ్చిన కట్టింగ్ ఉంది, ఇట్లా ఒక్క కట్టింగ్ కాదు, దగ్గర ఇరవై ముప్పై పేపర్లలో ఉన్నాయి. మున్సిపాలిటీ పైన విమర్శలు వస్తున్నాయి. విమర్శలు వస్తున్నా కూడా ఇంత చలనం లేదు. వీరిపై నేను చట్టరీత్యా నోటీసులు ఇస్తా. ఎందుకంటే నేను దొంగ ప్రాపర్టీ కాదు, నాది వక్ఫ్ భూమి కాదు, నాది బాజాబ్తా పట్టా పాస్బుక్ ఉండి ఓనర్ అమ్మిన బుక్, ఓనర్ లేఅవుట్ చేసిన ప్లాట్ అది. దాంట్లో నేను వేసింది ఏంది, ఓ మూడు మడిగిలు, దానికి చట్టపరంగా కరెంటు మూడు మీటర్లు ఉన్నాయి. దుర్మార్గం ఏంటంటే వీళ్ళ ఆతృత చూడాలి మీరు. సాయంత్రం ఐదున్నర ప్రాంతాల్లో వచ్చారు, ఎందుకంటే ఆఫీసర్లు ఉండరు, ఎవరు ఉండరు. ఐదున్నరకు వచ్చి దొంగలు కొట్టేసినట్టు కొట్టేసుకుంటా కరెంటు మీటర్లు ప్రాపర్టీ అది ఓ central government property, government property, నా ప్రాపర్టీని కూలగొట్టకుండా మీటర్లను కూడా డౌన్ దర్జా చేసారు. నేను రెండు పక్కల వీళ్ళపై కంప్లైంట్ చేస్తాను, కోర్టు ద్వారా పోతా. ఇలాంటి టౌన్ ప్లానింగ్ అధికారులపై కంపల్సరీ చర్య తీసుకోమని నేను నూటి నూరు శాతం మినిస్టరు ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఆయన దృష్టికి తీసుకెళ్లే కూడా ప్రయత్నం చేస్తా. జిల్లా మినిస్టర్ లేరు కాబట్టి జిల్లా కలెక్టర్ దృష్టికి కూడా తీసుకెళ్లి ఈ కంప్లైంట్ తీసుకెళ్తా. ఇలాంటి అధికారులపై నేను మాత్రము కంపల్సరీ వ్యక్తిగతంగా వీరు నా ప్రాపర్టీని దగ్గరకు వచ్చినారు, నేను చేసేది ఏమైనా తప్పుంటే నా దృష్టికి తీసుకురావాలి, అధికారుల దృష్టికి తీసుకురావాలి. నేను లేని సమయంలో నాకు చెప్పకుండా చేయకుండా నువ్వు కరెంటు మీటర్లు ఉన్న మూడు మీటర్లను డ్యామేజ్ చేసినారు, మూడు మరిగిలను డ్యామేజ్ చేసినారు. నేను ప్రాపర్టీ ట్యాక్స్ కట్టినాను, డోర్ నంబరు ఉంది, అసెస్మెంట్ మీరే చేస్తారు, మీరు ఏ విధంగా కొడతారు? నా పక్కనే నేను చెప్పుకుంటా పోతే వేల సంఖ్యలు అవుతాయి, అది కొందరు విలేకరులు కూడా తెలుసు. నా పక్కనే ఆరు అంతస్తుల బిల్డింగ్ కడతాడు, ఏ అధికారం ఆరుంటుంది. నా పక్కనే ఇంకోటి సెల్లార్ కడతాడు, సెల్లార్కి పర్మిషన్స్ ఉన్నాయా ఈ వర్షాకాలంలో? దుర్మార్గమైన అంత పెద్ద వర్షం జరిగింది నిన్న. స్థానికంగా డ్రైనేజ్ వ్యవస్థ ఎట్లా ఉంది, ఎక్కడ మునిగినాయి, ఎక్కడ నీళ్లు ఉన్నాయి, అవి చూసేది పోయి వీళ్ళ ఆతృత చూడాలి మీరు. నిన్న తొందర తొందర తీసుకొచ్చేసి పట్టపట్ట కొట్టిపించుడు.
అది ఒక కలకల కదా. నేను బాధ్యత భూ భూస్వామిని, నా ప్లాట్ ఉంది, ఆల్రెడీ అసెస్మెంట్ ఉంది, డోర్ నెంబర్ ఉంది, ఏం తెలియకుండా ఎట్లా కడతారు? వీరిపై నేను ఇప్పుడు మేయర్ గారి దృష్టికి తీసుకెళ్ళినాను, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాను. అదేవిధంగా చట్టపరంగా వీళ్ళకి నోటీస్ కూడా ఇచ్చి వీళ్ళని ఉద్యోగాలలో వీళ్ళు రేపు పొద్దున ఏ విధమైన ఉన్నతి శిఖరాలు పోకుండా ఇది ఒక కంప్లైంట్ వారి ఒక ఎదుగుదలకు మచ్చగా ఉండే విధంగా నేను కంప్లైంట్ ద్వారా పోతాను. కోర్టు ద్వారానే వీళ్ళకి సమాధానం చెప్తాను. నూట నూరు శాతం వీళ్ళని ఇసిపెట్టేది లేదు. మేయర్ గారు ఇప్పుడే కలిసినాను. కలిసినప్పుడు మేయర్ గారు అన్నారు, పాపం అతని నాలెడ్జ్లో కూడా లేదు. బోడుప్పల్ ప్రథమ పౌరుడుగా మేయర్ గారు ఉన్నారు. ఈ ఆఫీసర్ల ఉత్సాహం చూడండి, ఒక మేయర్గా ఉన్నారు, అతని నోటీసులో కూడా తీసుకుపోలేదని మేయర్ గారే స్వయంగా చెప్పడం జరిగింది. నాకు తెలియదు ఎక్కడ జరిగిందో అన్న, నాకు తెలిసి ఉంటే మేము చట్టపరంగా మీకు నోటీసులు ఇప్పించేవాళ్ళం, ఒకటికి రెండుసార్లు చెప్పేవాళ్ళం. నేను వచ్చినాను, నేను నేను వచ్చినాను అసెస్మెంట్ చేయించుకుంటాను, నేను పర్మిషన్ ఇవ్వండి అడిగినప్పుడు ఇవ్వలేదు మీరు. నేను కోర్టు ద్వారా స్టే తెచ్చుకున్నాను. కోర్టుని ధిక్కారిస్తారు, మీరు ఇచ్చిన ప్రాపర్టీ ట్యాక్స్ని మీరే ఉల్లంఘనిస్తారు. అంటే మీ కక్ష ఏంది? మీకు కావాల్సిన ముడుపులు మీకు అందలేదనా? మీకు రావాల్సిన విధానాలు మీకు రాలేదనా? ఏంది మీ లోపం ఏంది? నేను ఇది కంపల్సరీ కోర్టు ద్వారానే వాళ్ళందరికీ నోటీస్ ఇచ్చి వారికి సమాధానం ఏ విధంగా చెప్తారో చూస్తాను. ఎందుకంటే ఇది ఒక్కరికే కాదు, నిత్యం జరుగుతుంది. బోడుప్పల్లో నిత్యం పేపర్లలో ఈ జరుగుతున్న విధానాలు కనబడుతున్నాయి. ఎవరు స్పందిస్తలేరు అనుకున్నారు. నేను ఈ కాలనీ సంఘాలను, అసోసియేషన్స్ ని వారిని కూడా ఐక్యత చేసి వారి యొక్క సపోర్ట్ దాన్ని కూడా వీళ్ళందరినీ కూడా ఎప్పటికప్పుడు వాళ్ళని ప్రోత్సహించి ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు కోర్టు ద్వారా వాళ్ళని ముందు దించడానికి ప్రయత్నం చేస్తాను.